కాకినాడ యూనివర్సిటీ మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే యూనివర్సిటీ కాల్ నైన్ జీరో ఫైవ్ నైన్ జీరో ఫైవ్ టూ త్రీ సెవెన్ నైన్ జీరో ఫైవ్ నైన్ జీరో ఫైవ్ టూ త్రీ సెవెన్ నైన్ మీరు నైమ్ ను ఎందుకు టార్గెట్ చేశారు అది చెప్తా అదే చెప్తా నేను సరెండర్ అయినా నోట్రా లో ఉంటున్నా మల్ల పటెల్స్ దాకా రెడ్డి నుంచి లెటర్ నాకు మీక మళ్ళీ ఒకసారి కలవాలి అని లెటర్లో ఉన్నది సరే అని చెప్పేసి పోయినా ఎందుకు పోవాల్సి వచ్చింది నువ్వు బయటికి ఏం జరిగింది అని అంటే నేను చెప్పే కాడికి చెప్పిన ఉండి ఉండు మొదటి నుంచి మళ్ళీ నేను ఎట్లా అనంటే లేదు నీ స్థానం నీకే ఉండదు అట్లా ఏం లేదు కాయ పంపిద్దాం అట్లా నేను నేనుండి సాధ్యం అని చెప్పేసి అప్పటికి కొన్ని ఉండే మా మధ్యన ఇక అవన్నీ డిస్కషన్ చేసుకొని తర్వాత బయటికి వెళ్ళినా బయటకు వెళ్ళినప్పుడు ఏమన్నా అవకాశం ఉంటే కొంచెం సహకరించగలుగుతావా బయట అంటే నీకు మధ్యన నాకు మధ్యన అయితేనే చేయగలుగుతా లేకపోతే నేను చేయలేను అనేటువంటిది క్లారిటీగా చెప్పేసిన చర్చలు వచ్చినాయి అదే టైంలో చర్చలల్లా ఇక పూర్తిగా ఏ భటి పెట్టిండు ఆ పరవన ఈయన కలిసి మాట్లాడేరు నాతో ఏంటిది ఫలానా నయం కుటాలే చర్చల సమయంలోనే పార్టీ ఆయన మీద దృష్టి పెట్టింది దృష్టి పెట్టింది అప్పటికే ఉన్నది కుటాలనేటువంటిది కానీ దొరకట్లేడు అనేటువంటిది ఒకటి బాగా ఉన్నది ఎట్లా అనేటువంటిది అంటే అప్పటికే సెవెంటీ పర్సెంట్ అయిపోయింది ఆయన ఎక్కడెక్కడ తిరుగుతాడు ఎవరెవరిని కలుస్తాడు అనేటువంటిది నాకు అంచనా ఉంది ప్రయత్నం చేశారా మీరు ఆల్రెడీ ఇక చర్చలు అయిపోయినాయి నల్గొండ జిల్లా సెక్రటరీ బయటకు వచ్చాడు వెపన్స్ కూడా బయటకు వచ్చేసినాయి యాక్షన్ అటువంటి క్రమంలో ఒక కామ్రేడు ఆ యాక్షన్లో ఉంటాడు తను అతనికి సరెండర్ అయ్యాడు నయం సరెండర్ అయిపోయాడు సరెండర్ అయిపోయాడు అతను కూడా మాతో పాటు ఉండాలి సరెండర్ అయిపోయాడు రవి దొరికిండు జిల్లా సెక్రటరీ దొరికిండు మా యాక్షన్ ప్లాన్ ఫీల్ అయింది అంతకంటే ముందు నయం అనేక సార్లు నన్ను మాట్లాడాలని ప్రయత్నం చేసిండు ఎతకపోవాలని ప్రయత్నం చేసిండు ఎత్కపోవాలని ప్రయత్నం చేసిండు చేసినప్పటికీ ఆయనకు ఉన్నటువంటిది ఏంటంటే అంచనా ఏంటంటే ఈడు పటేల్ సుధాకర్ రెడ్డి సూర్యం గాడు చేసిండు కాబట్టి ఈయన దగ్గర మనం పెట్టుకున్నవనుకో ఎప్పటికైనా ప్రమాదం అనేటువంటిది ఒకటి తెలుసు ఆయనకు ఇంకా ఆఫీసర్స్ చెప్పిందా తనకున్నటువంటి అంచనా ఏందో కానీ అయితే ఆపుకుండు రమ్మన్నాడు నేను అనేటువంటిది ఆఫీసర్స్ తోటి కూడా మాట్లాడిచ్చిండు వినలే నేను వినలేదు పూర్తిగా వినలేదు తర్వాత ఇది అయిపోయిన తర్వాత రవి చనిపోయిన తర్వాత కొంతకాలానికే మళ్ళీ రెండు వేల ఆరులో ఆత్మకూరు పోలీస్ స్టేషన్ బ్లాస్ట్ అయింది దాంట్లో నా పేరు వచ్చేసింది నేను దళానికి గెలుస్తున్నా అనేటువంటిది జిల్లా కంపెనీలు లెటర్లు పంపిస్తున్నారు అని దాంట్లో ఏమైందంటే ఆత్మకూరి ఇన్సిడెంట్ అయిన తర్వాత ఆత్మకూరు పోలీషన్ ఎందుకంటే టార్గెట్ చేశారు మాధవ్ అనుకుంటారు నిరసనగా ఓకే దాని రిటాల్యూషన్ రిటాలెషన్ దాంట్లో ఏం దొరికే దొరికాయి వెపన్స్ దొరికినాయి ఒక కూరగాయల బండి తోసుకుంటూ వచ్చి చేస్తారు అదేనా పోలీస్ స్టేషన్ అదేం కాదు నైట్ టైం చేసేసి ఆరు గంటలకు ఏడు గంటలకు ఎవరు ఇస్తే ఎవరు అండి పాష దాన్ని మీద రైడ్ చేసి స్టెన్ కార్బన్ దొరికింది ఒక పిస్టల్ దొరికింది రెండే వెపన్స్ దొరికినాయి అంతకంటే ముందే స్పెషల్ ఫోర్స్ ఉండి వెళ్ళిపోయింది ఉన్నదనేటువంటి దాని మీదనే టార్గెట్ ఓకే కానీ మీకు మీ పేరు రికార్డులకు రికార్డులకు వచ్చింది అప్పటికి చికెన్ గుంజా వచ్చి ఇంటి దగ్గర ఉన్నా నేను నా కోసం పోలీసు వాళ్ళు తిరుగుతున్నారు ఇంకా నేను ఏం చేయలేక మళ్ళా శ్రీనివాసనాయుడు సార్కి ఫోన్ చేసి ఏం సార్ ఇట్లా అంటే మరి నీవు ఉన్నావు అనేటువంటి దాంట్లో రండి అయ్యా నేను ఎట్లా ఉంటాను సార్ అన్నాను మీరు అని వెంకటేశ్వర్లో అని ఓఎస్డి ఉండే ఓఎస్డి గారి దగ్గరికి తీసుకుపోయాడు మాట్లాడిచ్చి నేను అప్పుడు ఒకటే చెప్పిన అని చెప్తే కొట్టే చేయండి సార్ దాంతో ఉంది మీ వాళ్ళది అనిపేరు కదా నేను ఉన్నా అని తెలిస్తే కొట్టే చేయరా అని చెప్పి చెప్పిన చెప్పిన తర్వాత ఒక మూడు నెలలు నాలుగు నెలలు మాకు అర్థమైతేనే ఉంది సిచ్యువేషన్ ఊరు వదిలిపెట్టి హైదరాబాద్కి వచ్చేసిన తను బయటకు వచ్చినప్పుడే మాకు తెలిసింది ఇక బయటకు వచ్చిండిగా మేము దొరికిపోయినాము అప్పటికి రాములతోటి చెప్తున్నా రాములు ఖచ్చితంగా చెప్పేస్తాడు దాని అంచనా ఉంది నాకు అని చెప్పేసి చెప్పేస్తున్నాం తను అక్కడ ఇబ్రాంపట్నం ఎంపీపీ దగ్గరికి ఎవరి దగ్గరికి వస్తుండు ఆనే లిఫ్ట్ చేసి కొట్టేస్తే అయిపోద్ది పోలీసు వాళ్ళకి ముందుకే అని చెప్పేసి చెప్పేసి అంటే లేదు అతనితోటి నేనే పిలిపిస్తా దగ్గరికి మాట్లాడదాంలే అని చెప్పేసి అంటే డైరెక్ట్ వేస్పి దగ్గరికి వేస్తారంట్రైన్ పోలీస్ డిపార్ట్మెంట్ చెప్తే మమ్మల్ని చంపేసే వాళ్ళ నయం చెప్పిండు ఎవరు మహేష్ నైమ్ ఏం చేసిండే డైరెక్ట్ ఫోన్లు మాకు చేసుకుని పెట్టిండు అటు రాములు బెదిరిస్తుండు ఇటు నన్ను బెదిరిస్తుండు భవన శ్రీనివాస్ రెడ్డి అని ఉంటాడు తనను బెదిరిస్తుండు నేను హైదరాబాద్లోనే లోనే ఉన్నా కర్మన్ గట్టిలో ఉంటున్నా అన్న తెలిసిందన్న నీ గురించి అనేది తెలిసిందా తెలిసింది మంచిది అన్నానన్నా ఏడ ఉన్నావు నువ్వు తెలుసు నగర్లో లో ఉన్నావు కదా నేను తెలిసిన వారిలోనే ఉన్నా టీ తాగుతున్నా పోతే కర్మన్ గట్లో ఇంటికి రూమ్ రూమ్కి అడిగిపోతా ఇంకా అంతే అని చెప్పేసి అంత ధైర్యంగా చేసి చెప్తున్నావు నేను మనసులో పంపిస్తా పంపించుకో పంపి అని ఫోన్ స్విచ్డ్ ఆఫ్ చేసేసాను స్విచ్ ఆఫ్ చేసి చిన్న బాబు మమ్మీసారి చెప్పిన ఏం లేదు జాబ్లో పైసలు ఉండాలి ఎంతో మూడు వేలు ఇరవై ఐదు వందలు ఉన్నాయి చాలా రైట్ ఇక ఎక్కడ ఉంటే ఖచ్చితంగా పోలీసు వాళ్ళన్నా కొట్టేస్తారు నేను గారిని కొట్టేస్తారు ఏది వద్దీగా బయటికి వెళ్దామని అని చెప్పేసి తీసుకున్న కర్నూలు ఆడికి వచ్చిన కర్నూలు బస్సు ఎక్కేసిన బెంగళూరు బస్సు ఎక్కినా కర్నూలు ఎక్కితే డౌట్ వస్తుందని చెప్పేసి బెంగళూరు బస్సు ఎక్కి కర్నూల్లో నాకు తెలిసినటువంటి హోటల్ అక్కడ నాకు సెల్టర్లు ఉండే కర్నూలు అంతా తిరిగిన కాబట్టి నేను పలాను వచ్చిన నా వరకల్లా పోయి డోర్ కొట్టంగానే తీసిరిగి అక్కడే ఉన్నా రెండు రోజులు మూడు రోజులు నాలుగు రోజులు ఇంక తనతోటే వేరే ఒక ఏపీటీ పెట్టి పలానా ఏరియా ముచ్చుమార్ కాడ మనకు ఆయన ఉంటాడు అక్కడ ఇచ్చిరండి లెటర్ ఇచ్చిరండి అని చెప్పేసి ఒక లెటర్ రాసిన నేను వేరే దగ్గర ఉంటానా అని చెప్పేసి చెప్పిన అని మళ్ళీ ఇంటికి వేరే ఫోన్ నుంచి ఫోన్ చేసి మా అన్నని కర్నూలు వరకు రాండి మీరు కర్నూలు కూడా రాకండి కర్నూలు ఇవ్వతనే అల్లంపూర్ వరకు రాండి అని చెప్పేసి అక్కడికి పిలిపించి బాబుని వాళ్ళకుప్ప చెప్పి మళ్ళీ కర్నూలు కర్నూలుకి వెళ్ళిపోయినా కర్నూలుకి ఒక ఒకరోజు తర్వాత మళ్ళా వేరే ఫోన్ వచ్చింది పార్టీ కాంటాక్ట్ అది కాంటాక్ట్ కాదు సరే ఇక ఇదిగా నేను ఉండేమన్నా అంటే ఇక నాకు మీ కాంటాక్ట్ అవసరం లేదు నేను నల్లమల్ల అంతా తెలుసు కాబట్టి నేను ఎక్కడ పోయినా నేను పార్టీని పట్టుకోగలుగుతా అనేటువంటిది ఉన్నా ఇక రాములు అట్లనే ఉన్నాడు భవనం శ్రీనివాసరెడ్డి ఉన్నాడు ఇక వాళ్ళు కూడా ఎటు పోలేని పరిస్థితి రాముల భార్య ప్రెగ్నెంట్ అప్పుడు రాములు ఏమో తీసుకుపోతే చంపుతాడు అనేటువంటిది తర్వాత భవనం శ్రీనా అది ఇటు కలిసి మళ్ళీ పార్టీ కాంటాక్ట్ పెట్టుకొని మళ్ళీ రెండు నెలల తర్వాత రెండు నెలలు నయంకు దొరకకుండా ఉన్నాం తర్వాత మళ్ళీ పార్టీలోకి వెళ్ళిపోయినా మధ్య మడుగు కాడ ఏపీ పార్టీకి రెండోసారి వెళ్ళక ముందు అక్కతో మీ పరిచయం ఎలా జరిగింది మీ ఇద్దరికి పెళ్లి ఎవరు చేస్తారు పెళ్లి అంటే అనుకున్నాము పార్టీ నల్లమల పరిచయం నల్లమల పరిచయం నల్ల మల్ల పరిచయం బయటికి వచ్చినాక పెళ్లి ఒకటే సార్ వచ్చిన పెళ్ళి చేసుకున్నారు తను ఇక నేను పోను అనేటువంటిది ఒకటి నాకు ఎవరు లేరు అమ్మా నాన్న ఎవరు లేరు పోయినా చావాల్సిందే అక్క పెళ్ళి చేసుకుంటారు మీరు చెప్పారు అక్క మీకు చెప్పిందా ముందు అందరూ పోలీస్ డిపార్ట్మెంట్ భార్యాభర్తలు అనుకుంటుంది అంతే ఇంకా తీరా నేనే ఉండే ఇట్లా కాదు అనేటువంటిది అంటే తను ఇక ఖచ్చితంగా ఇక నేను పోలేను నేను చచ్చిపోతా అంటే ఇక ఉండని ఎవరైతే ఎక్కడ పెళ్లి చేస్తున్నారు ఇంటి దగ్గరనే చేసుకున్నారు ఇంకా కలిసి ఉన్నాం అంతే ఇంకా పెళ్ళి అనేటువంటిది ఏం లేదు కలిసి సహజం అంతే భార్యాభర్తలు కానీ మీరు బయటకు వచ్చి అజ్ఞాతకు వెళ్ళిన తర్వాత నైన్కి మరొక టార్గెట్ అయ్యారు మీరు అంటే మీ చేత ఎలా ఎస్కేప్ అయ్యింది ఇప్పుడే నాకు సంఘటన గుర్తుకొస్తుందంటే ఇక మేము టీం ఫామ్ కాలేదు మాది రవితోటే జిల్లా సెక్రటరీ తోటే బ్రేక్ అయింది బ్రేక్ అయి కానీ కొంతమంది పోలీసులు మిమ్మల్ని గాని లేదా మిమ్మల్ని మిమ్మల్ని పార్టిక్యులర్ తీసుకెళ్ళి తీసుకోవాలి హ్యాండ్ కి చేసే నేను సెకండ్ సరెండర్ అయినప్పుడు ఎస్పీ ఆఫీస్ ఫోన్ వచ్చింది ఎవరో అక్కడ నల్గొండ విజయ్ కుమార్ సార్ ఉన్నాడు విజయ్ కుమార్ సార్ నేను ఇంకా మీడియా ముందుకు పోలేదు ఎవరు ఆఫీసర్ వచ్చి ఇచ్చిండు నాకు అంత పరిచయం లేదు ఫోన్ మాట్లాడు నీకు ఇచ్చాడు ఫోన్ మాట్లాడానంటే మాట్లాడమని అంటే నేను మాట్లాడినా అన్నా బాగున్నావా వచ్చినవా ఇంకా ముక్కలు ముక్కలు చేస్తానంటే సరే మంచిది చేసుకోండి చేయండి పర్వాలేదు అనేటువంటిది అని అన్న తర్వాత మీకు ఎప్పుడు ఎదురుపడలేదు ఎదురు పడలేదు నాకు నేను ఇంకోటి ఏంటంటే అనేక సార్లు ఫోన్లు వచ్చినాయి నేను రెస్పాండ్ ఇవ్వలేదు లేదు ఓకే మీడియా ఎదురు మీడియాకు కూడా చెప్పలేదు నేను మీడియాకు కూడా చెప్పలేదు కానీ సరే కూడా ఎక్కువ చెప్పలేదు ఆయన వచ్చాక ఖచ్చితంగా మిమ్మల్ని టార్గెట్ చేయాలి చంపడం కోసం అయితే చస్తాడు అనేటువంటిది తెలుసు చంపగలగడు ఏం లేకుండా నిరాహితంగా ఉన్నా చంపుతాడు వాడు అనేటువంటిది తెలుసు ఒకవేళ నా మీ మీద అటాక్ చేశాడు అనుకుంటా అప్పట్లో మీరెలాగా దాన్ని తీసుకెళ్ళి కదా మనకు మనం ఇప్పుడు మన వైపు ఎవరు ఏం చేస్తారు అనేటువంటిది క్లారిటీగా ఒక క్లారిటీ ఉంటది అంటే కొత్త పరిచయాలు ఎక్కడి ఎక్కడి అనేటువంటిది ఇంకోటి దరిదాపు కూడా తనతోటి పరిచయాలు ఉన్నటువంటి వ్యక్తులను కూడా నేను ఓకే అంటే నయం మీద మీకు ఆల్రెడీ ఒక అభిప్రాయం ఉంది ఆయన బెదిరింపులు ఇవన్నీ కూడా ఆయన ఎన్నుకోటర్ అయిన తర్వాత మీకు మీకేమనిపించింది ఎప్పటికైనా చావాల్సిన వాడే అనిపించింది మా చేతులు చూసిన వాడు ఎక్కడన్నా చచ్చింది కదా అనేటువంటిది